நோத்து சுவருக்கம் புகுகின்ற அம்மனாய் மூத்துமம் தாராரோ வாசல் திறவாதால் நாத்தத்துலாய் முடி நாராயணன் நம்மால் போத்தப்பறை தொறும் புண்ணியநாள் பண்டோரு நாள் கூத்தத்தின் வாய் விளந்த கம்பகர்ணனும் தூத்து முனக்கே பெருந்தியில் தான் தந்தானோ ஆத்த ஆనందలుడయ్యాయ్ అరుగలమే తీతమాయ్ వందు తిరవేలో రెంబావాయ్. నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుచున్న ఓయమ్మ, తలుపును తెరువుము. తలుపును తెరవకపోయినను మానేగాని నోటనైనను తెరచి పలుకవచ్చును గదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాలు తల్లి. పరిమళాలను వెదజల్లే తులసీమాలలను కిరీటముగా ధరించిన శ్రీనారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను ఇచ్చును గదా. పూర్వం ఒకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుణ్ణి సంహరించినాడు. ఆ కుంభకర్ణుడు తన పెనునిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చినా ఏమి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచి రమ్ము. నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రుపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి కనుక నీ యోగ నిద్రను వీడి లేచి రావమ్మా అని ఐదవ గోపికను మేల్కొలుపుచున్నారు.